Hi, welcome back to my channel North India Telugu pilla. ఇవాళ మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసు? వద్దు బావా, నాకు ఇష్టం లేదు, అస్సలు బయటికి వెళ్ళే ఇంట్రెస్టే లేదంటే చెప్పినా కానీ మీరు ఎప్పుడు చూసినా ఇంటి దగ్గరే ఉంటారు, ఏ ఆనందానికి నోచుకో. సో కనీసం నాతో ఉన్నప్పుడల్లా మిమ్మల్ని ఆనందంగా తిప్పాలి, ఇప్పుడు అప్పుడే కదా మీకు కూడా గుర్తుంటుంది, మా బావతో ఉన్నప్పుడు అక్కడ తిరిగాం ఇక్కడ తిరిగాం అనేసి చెప్తే అంతగా మా బావ రమ్మని చెప్తే ఇంకా పోకుంటే ఎలా ఉంటుంది చెప్పు. సో ఇవాళ అయితే మా చుట్టూ ఎలా ఉంటుంది అనేది వెదర్ చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది చూసేదానికైతే, చాలా బాగుంటుంది. So the beautiful picture hall వచ్చేసింది. ఇదే పిక్చర్ హాల్ అనమాట. దీని ముందు దాని వెనక కూడా పూల తోట ఉంది. సో ఇవాళ అయితే ఏమైందో ఏమో పూలు మొత్తం వాడిపోయాయి. ఆ రోజు నా కోసమే పూలన్నీ వికసించినట్లు అనిపించింది మా బావగాని అన్నాడు. సో మొన్న నేను పిక్స్ దిగిన ప్లేస్ ఇదే అనమాట, చాలా బాగుంది కదా. సో అక్కడ ఎవరైనా పిక్స్ దిగచ్చు. ఇదైతే పంజాబ్ కాబట్టి సో పఠాన్కోట్ మొత్తం కార్లు ఎక్కువ ఉంటాయి. సో ఫస్ట్ అయితే నాకు అనుభవం ప్రకారం ఏమైందంటే చెప్తా చూడండి, పిల్లల్ని మనం తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకంటూ ఏవైనా తినేటి తీసిస్తే సైలెంట్గా మనతోటి వస్తారు, లేదంటే గోల గోల చేసి మనల్ని అంటే ఏ పని చేసుకునేరు ఏం చూసేదానికి అవ్వదన్నమాట. సో మేమైతే ఇవాళ తినడానికే వచ్చాము, బయటికి తిని తిరగడానికే వచ్చాము, ఏం కొనడానికైతే కాదనమాట, షాపింగ్ అయితే కాదు. సో తినేసి వెళ్ళిపోతాం అంతే. ఇంటికి వెళ్ళాక ఇష్టమైతే వంట చేసుకొని తిన్నామా, లేదంటే ఏదైనా ఫ్రూట్స్ కోసుకొని తిన్నామా అన్నట్టు ఉంటుంది. సో ఖచ్చితంగా నాకైతే అన్నం ఉండాలి. సో నేనైతే అన్నం చేసుకొని ఏదో ఒక కర్రీ చేసుకొని తింటా. చూసారా ఇక్కడ ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయి కదా, బర్ఫీలు ఉన్నాయి, గులాబ్ జామ్ ఉంది, రసమలై, రసగుల్లా, కేక్స్, ఇంకా నానాకై మళ్ళీ వచ్చేసి అదేంటబ్బా దాని పేరు నాకు గుర్తుకు రావటం లేదు. ఇది వచ్చేసి పన్నీర్, అది రసమలై, అది గులాబ్ జాము, అది కాలా జామును, ఇంకా ఇవి కేక్స్. ఇక్కడ నాకు ఇష్టమైన స్వీట్ డోలీ బర్ఫీ, ఇంకా లడ్డు కూడా ఉంది. ఇంకా మాది శనగపిండితో చేస్తారు. నాకు చాలా పేర్లు గుర్తుకు రావు వీడియోలో మాట్లాడేటప్పుడు, ఇవన్నీ ఏమో కానీ మా పిల్లలు అయితే అతి చేస్తూ ఉండ్రు. సో మా బావ అరుస్తున్నాడు, ముందు వాళ్ళని తీసుకొని బయటికి వెళ్ళి నేను బిల్ కట్ చేపిస్తానని చెప్తున్నాడు. సో మా బావ అయితే కొన్ని స్వీట్స్ తీసుకున్నాడు అంట, నేను వద్దని చెప్పిన, ఎందుకు స్వీట్స్ దగ్గు వస్తుందని చెప్పినా కానీ మా బావ వినలేదు. సరేలే ఏమవుతుంది కొన్ని తీసుకుంటా అని చెప్పేసి అవి నాలుగు అవి నాలుగు ఒక 3 రకాలు తీసుకున్నాడంట. సో బిల్ కట్ చేపిస్తున్నాం. ముందైతే నేను ఇక్కడ నుంచి బయటికి వెళ్ళిపోవాలా, లేదంటే షాప్లో వాళ్ళే కొట్టేస్తారు ఖచ్చితంగా, అంత పాడు చేసేస్తుండ్రు మా పిల్లలైతే. సో ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోదాం అనిపి వెళ్ళాను. <clears throat> బయటకు వచ్చినప్పుడే నాకైతే రిలీఫ్గా ఉంది. ఈ మధ్యలో కొద్దిసేపు నేను పిల్లల్ని అయితే ఆడిపించుకున్నాం అనమాట. సో ఇంకా ఆడిపించుకున్న ప్లేసులు రొటీన్ ఇంతకు ముందు కూడా మీరు చూసిండ్రు. సో మళ్ళీ దాన్ని వీడియోలో యాడ్ చేస్తే మంచిగా అనిపించదు. సో మాకెందుకో కొంచెం క్లైమేట్ చేంజ్ అనిపించింది, వర్షం పడేలాగుంది. ఇక్కడ నుంచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయటపడ్డం దేవుడా బెటర్ అనిపించింది. సో అందుకే ఇక్కడ నుంచి నేను నడుచుకుంటూ వెళ్ళాలనిపిస్తుంది. నాకు ఇలా చెట్ల మధ్యలో నడుస్తుంటే చల్లగా గాలి వస్తుంటే సూపర్గా అనిపిస్తుంది. సో అందుకే బావా ఒక వీడియో దీవా అని చెప్పేసి నేనైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ అటు వెళ్ళిపోతా. ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతే నాకు ఒకటైతే అవకల బాగా అనిపించింది. సో బావా ఇక్కడ ఒకటి ప్లీజ్ వీడియో the బావా అనేసి అడిగిన. సో మా బావ అయితే తీస్తానని చెప్పిండు. సో ఫైనల్గా అయితే <clears throat> ఇంకా అయిపోయింది.
సో వీడియో అయిపోయి ముందు చెప్తున్నా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ప్రతి వీడియో తీసినప్పుడు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పాలంటే ఇసుకు పుడుతుంది. నాకు ఇంతకు ముందు అనుకునేదాన్ని వీళ్ళేంటబ్బా ఇలా అడుక్కుంటున్నారు అనేసి అనుకునేదాన్ని. ఇప్పుడు అర్థమైంది నాకు కూడా అదే పరిస్థితి వచ్చిందని చెప్పేసి. ఎంత బాధ ఉంటుందంటే ఒక్క లైక్ చేయకున్నా ఒక్క సబ్స్క్రైబర్ రాకపోయినా చాలా బాధ అనిపిస్తుంది. సో నేను వెళ్ళాలనుకున్న ప్లేస్ అయితే ఇదే అనమాట. సో ఇక్కడ హార్ట్ రెడ్ కలర్తో బాగా లైటింగ్తో భలే మెరుస్తుంది కదా. సో ఇక్కడైతే ఒక వీడియో తీసుకుందాం అనేసి మా బావ ఉంది ఏమంటే మా బావ మొత్తం కెమెరా మొత్తం తిప్పేసి అడ్డదిడ్డాలు చేసేసిండు. సో మొత్తానికైతే పాడు చేసేసిండు వీడియో. నేను ఒకలాగా తీయమంటే మా బావ ఒకలాగా తీస్తాడు. ఏదైనా వీడియో తీసేటప్పుడు కింద నుంచి పైకో పైనుంచి కిందికో తీ బావా అంటే మా బావ ఎటు కాకుండా మధ్యలో తీసి పెడతాడు. అయ్యో నిన్ను అడిగే కంటే మెదలకుండా ఉండడం బెటర్ అనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే ఎలా ఉందో చెప్పండి, మా జర్నీ నచ్చిందా? సో సింపుల్ వీడియో అన్నమాట, అయిపోయింది. ఇంతసేపు వాగి వాగి నా నోరంతా నొప్పి పుడుతుంది, ఇంకా ఇంతకంటే పెద్ద వీడియో చేయలేను. ఆల్రెడీ ఇంకా ఉన్నా కానీ యాడ్ చేయకుండా తీసేసాను అనమాట. ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. చూసిండ్రా వీడియో మొత్తం ఎంత చండాలంగా అడ్డదిడ్డాలుగా అయిపోయింది. సో అదే పెట్టేసా. So bye bye bye.